హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ యాదవ ముసలం. కణ్వ, విశ్వామిత్ర, నారద మహర్షులు ముగ్గురు కృష్ణ భగవానుని చూడటానికని ద్వారకా నగరానికి బయలుదేరారు. వాళ్ళు రాజవీధిని వస్తుండటం చూసిన యాదవులకు దుర్బుద్ధి పుట్టింది. కృష్ణుడి కొడుకు సాంబుడికి ఆడపిల్ల వేషం వేసి తీసుకువచ్చి, అయ్యా, ఇది భద్రుడి భార్య, దీనికి సంతానం కలుగుతుందా అని అడిగారు మునుల్ని యాదవ కుమారులు. అంత మాత్రం తెలుసుకోలేరు కనుకనా ఆ మహర్షులు. వీడు కృష్ణుడి కొడుకు సాంబుడని తెలుసు మాకు. వీడికి యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం పుడుతుంది. కృష్ణుడు బలరాముడు తప్ప తక్కిన యాదవులంతా ఆ రోకలి వల్ల చస్తారు. బలరాముడు అధిక నిష్ఠతో శరీరం విడిచి సముద్రంలో ప్రవేశిస్తాడు. నేల మీద పడుకుని ఉండగా కృష్ణుణ్ణి జర అనే రాక్షసి పుట్టి ఆక్రమిస్తుంది. పోండి అన్నారు వాళ్ళు కోపంగా. ఇంత చేసి ఇంక మనం వాసుదేవుణ్ణి చూడటం మంచిది కాదనుకుని మహర్షులు ముగ్గురు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. తర్వాత కృష్ణుడు ఇదంతా తెలుసుకుని జరగవలసింది జరిగే తీరుతుందనుకుని ఉదాసీనంగా ఊరుకున్నాడు. ఆ మర్నాడు సాంబుడి కడుపులోంచి భయంకరంగా ఉన్న ఒక రోకలి పుట్టింది. యాదవులందరూ భయంతో పరిగెత్తుకు వెళ్ళి ఆ సంగతంతా వసుదేవుడికి చెప్పారు. ఆయన అదంతా విని కొయ్యబారిపోయాడు. ఆ రోకలిని పిండి పిండి చేసి సముద్రంలో కలిపిరండి అని ఆజ్ఞాపించాడు. యాదవులంతా వెళ్ళి ఆయన చెప్పినట్టే చేశారు. కానీ గాంధారి శాపం, మహర్షుల ఆగ్రహం ఎక్కడికి పోతాయి? ద్వారకా పట్టణంలో అనేక ఉత్పాతాలు కనిపించాయి. రాత్రి వేళల్లో చిలుకలు గుడ్లగూబల్లా అరవసాగాయి. పగలు మేకలు నక్కల్లా కూశాయి. ఆవులకు గాడిదలు, ముంగిసులకు ఎలకలు, కుక్కలకు పిల్లులు పుట్టాయి. కృష్ణ బలరాములు తప్ప మిగిలిన యాదవులందరూ సజ్జనులను బాధపెట్టడం మొదలుపెట్టారు. గురువులను అవమానించారు. స్త్రీలు ఇష్టం వచ్చినట్టు సంచరించారు. కూడు కూరలు అప్పుడే పొయ్యి మీద నుంచి దింపినా సరే పురుగులు పట్టడం మొదలెట్టాయి. ఈ అశుభ సూచనలన్నీ చూసి గాంధారి శాపం ఫలించే సమయం ఆసన్నమైందనుకున్నాడు కృష్ణుడు. యాదవులు తీర్థ సమీపంలో చావటం మంచిదని భావించాడు కృష్ణుడు. ఇక తెల్లవారితే వాళ్ళంతా కాలం చేస్తారనగా అంతకు ముందు రోజే కొలువు తీర్చి సముద్రానికి జాతర చేయాలి, అందరూ బయలుదేరండి అని ఆజ్ఞ ఇచ్చాడు. రాబోతున్న ప్రమాదం గ్రహించుకోలేక పానీయాలు, భక్ష్య భోజ్యాలు, మాంసాహారాలు సమకూర్చుకుని అందంగా అలంకారాలు చేసుకుని చతురంగ బలాలతో బయలుదేరారు యాదవులు. నిర్వికారుడై బయలుదేరాడు కృష్ణుడు. అందరూ సముద్ర తీరాన ఉన్న పందిళ్ల దగ్గరకు చేరుకున్నారు. బలరాముడు మాత్రం అరణ్యాలకు వెళ్ళాడు. యాదవులు తెచ్చుకున్న భక్ష్యాలన్నీ తిన్నారు. ప్రభువైన కృష్ణుడి ఎదురుగానే మత్తు పానీయాలు సేవించారు. అసంబద్ధపు ప్రేలాపనలు సాగిస్తూ నవ్వటం మొదలుపెట్టారు.
ప్రద్యుమ్న, అడుగో కృతవర్మ, చూసావా నిద్రపోతున్న వాళ్ళని చంపాడు. ఏం పౌరుషంరా, ఎంత నీచుడైనా అలాంటి పని చేస్తాడా? సాత్యకి కృతవర్మను ఎగతాళి చేశాడు. అర్జునుడు చేయి నరికితే శాంతించిన భూరిశ్రవుణ్ణి చంపావు నువ్వు. అది మర్చిపోయావా? నువ్వు చేసింది రణనీతి కాబోలు కృతవర్మ ఆక్షేపించాడు. ఆ ఎకసెక్కానికి సాత్యకి కోపం వచ్చి కత్తి దూసి గబగబా వెళ్ళి కృతవర్మ కంఠం నరికేశాడు. సముద్ర తీరాన తుంగగా మొలిచిన రోకలి ప్రభావం ఆ నిమిషంలో ఆ కత్తిని ఆక్రమించి ఉంది. అంతటితో ఊరుకోక సాత్యకి భోజులందరి మీద విజృంభించాడు. వారించటానికి కృష్ణుడు వెళ్లేలోగానే భోజులంతా సాత్యకిని చుట్టుముట్టారు. అయితే జరగబోయేదంతా తెలిసిన వాడవటం వల్ల కాలస్వరూపుడైన కృష్ణుడు సాత్యకిని రక్షించే ప్రయత్నం చేయలేదు. సాత్యకిని కాపాడటం కోసం ప్రద్యుమ్నుడు విజృంభించాడు. ఈ విధంగా వాళ్లల్లో వాళ్లకు కయ్యం ప్రారంభమైంది. ఆ సముద్ర తీరంలో మొలిచిన తుంగ పీకి దాంతో ఒకరినొకరు కొట్టుకుని హతులయ్యారు వాళ్ళందరూ. ఆనాడు వాళ్ళు అరగతీసి సముద్రంలో కలిపిన రోకలే అక్కడ తుంగగా మొలిచింది. అదే వాళ్ళ యుద్ధానికి సాధనమై చావుకు కారణమైంది. చావకుండా మిగిలిన వాళ్లను కోపంతో తుంగతో మోది చంపాడు కృష్ణుడు. ఆయనకు ఆ కోపం కూడా మునుల శాపం వల్లే కలిగింది. దారుకుడు బభ్రుడు తప్ప మిగిలిన యాదవులంతా నాశనమయ్యారు. వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని బలరాముడు వెళ్ళిన మార్గాన్నే సాగాడు కృష్ణుడు.